లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకి 19 జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. మరి రానున్న 4 నుంచి 2 గంటల్లో మనకి పోస్ట్ ఆఫీసుల ద్వారా అలాగే బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో నెల నెల, సో అటువంటి వారందరి ఖాతాల్లో మరో 2 గంటల్లో మనకి కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో జమ చేయనున్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగిందండి. దానికోసం మన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క లిస్టు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. సో ఏ ఏ జిల్లాలలో ఈరోజు జమ చేయబోతున్నారు, ఏ ఏ ఖాతాల ద్వారా జమ చేయబోతున్నారు, అలాగే ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులు అంటే గీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, అలాగే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు కదా. సో ఇటువంటి వారందరికీ వీరన్నిటిలో ఎవరికి ముందు ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు అన్నదానిపై కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది ఒక 2 గంటల క్రితం. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తీసుకొని మీకు ఈ వీడియో రూపంలో చెప్పడానికి మీ ముందుకి రావడం అయితే జరిగిందండి. సో ఈ వీడియోలో ఈరోజు పెన్షన్లు ఏ ఏ జిల్లాలలో జమ చేస్తున్నారు, కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారా లేదంటే పాత పెన్షన్లు జమ చేస్తున్నారా, అలాగే మనకి మొత్తంగా అన్ని జిల్లాలలో అందరికీ పెన్షన్ డబ్బులు జమ చేసేసరికి ఎంత టైం అనేది పట్టచ్చు, అలాగే ఇంకా ఎన్ని రోజుల్లో పూర్తి స్థాయిలో 100% ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారన్న దానిపై ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం అనేది అందిస్తాను. కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని విజిట్ చేసినట్టయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఎందుకంటే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీకు కూడా తొందరగా రావాలంటే సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అనే సింబల్ మీద ఒత్తి పట్టుకున్నట్టయితే మీకు అప్డేట్స్ అనేది నేను పెడుతున్న ప్రతి అప్డేట్స్ అనేది తొందరగా రావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఈ అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో అటువంటి వారందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీపి కబురు అనేది చెప్పడం అయితే జరిగింది. అలాగే పెన్షన్ డబ్బులు కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందని అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక గత 3 రోజుల నుంచి 2 రోజులుగా కొన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగిందంట. సో మనకి ఏదైతే జిల్లాలు ఉన్నాయో సో పూర్తి స్థాయి లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగిందంట. ఈరోజు ఏ ఏ జిల్లాలలో జమ చేస్తున్నారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం 4016 రూపాయలు కొత్త పెన్షన్లు, 6016 రూపాయలు ఏదైతే పాత పెన్షన్లు 2016 రూపాయలు అలాగే 3016 రూపాయలు ఉన్నాయో వీటిని పెంచుతామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు ఈ 2-3 జిల్లాలలో 2-3 రోజుల కింద ఇచ్చిన పెన్షన్ డబ్బులు ఏదైతే ఉందో సో వాళ్ళని ప్రశ్నించి అడిగినప్పుడు వాళ్ళు మళ్ళీ పాత పెన్షన్లే జమ చేశారని అయితే చెప్పడం అయితే జరిగింది మన సబ్స్క్రైబర్లు. సో ఈ నెలలో కూడా మనకి పాత పెన్షన్లే జమ చేస్తున్నట్టు ఇక్కడ మనం అనుకోవచ్చు. సో ఎందుకంటే గత 2 రోజుల కింద కొన్ని జిల్లాలలో మనకి పెన్షన్లు అనేది జమ చేశారు కదా. సో జమ చేసిన వారిని అడిగితే మనకి మళ్ళీ పాత పెన్షన్లు ఇచ్చినట్టు చెప్పడం అయితే జరిగింది వాళ్ళైతే. సో మనం కూడా అనుకోవచ్చు ఈ నెలలో కూడా మనకి డిసెంబర్ నెలలో పాత పెన్షన్లు అందజేస్తున్నారు అని అయితే మీరు ఇక్కడ పూర్తి స్థాయిలో తెలుసుకోవచ్చు. సో ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తున్నారు అన్న అని అడిగినట్టయితే మనకి ప్రభుత్వం నుంచి జనవరి మొదటి వారం లేదంటే జనవరి చివరి వారం డిసెంబర్ నెల పెన్షన్ల కింద కొత్త పెన్షన్లు ఇవ్వడానికి చాలా వరకు అయితే ఛాన్సెస్ అర్హతలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో అలాగే పాత పెన్షన్ లబ్ధిదారులు అర్హులై ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారికి ఇటువంటి వారందరికీ కలుపుకొని మనకి జనవరి నెల చివరి వారం నుంచి డిసెంబర్ నెల పెన్షన్లు అనేది జనవరిలో ఇస్తారు కదా. సో అప్పుడు కొత్త పెన్షన్లు ఇవ్వడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయైతే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో అప్పటి నుంచి 100కి 99% కొత్త పెన్షన్లు ఇవ్వడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మనమైతే అనుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.